Hello hi friends, welcome to my channel Satish Kumar 1826. Friends, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా రోజులు అయితే అయిందండి వీడియో పెట్టి, నాకైతే టైం ఉండట్లే. నైట్ షిఫ్ట్కి అయితే చేంజ్ అయింది నాకు డ్యూటీ, అందుకని చెప్పేసి అయితే వీడియో పెట్టడానికి అయితే టైం లేదు. సరే కదా అని చెప్పేసి ఈరోజు అయితే వీడియో పెడదామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసా. ఏమీ లేదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే రూమ్లో అయితే gas అయిపోయింది, వంట చేసుకోవడానికి అయితే gas లేదు. ఇప్పుడైతే నేను ఆ gas తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. అది అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి gas అనేది ఎలా తీసుకోవాలి ఏంటన్నది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా? వీడియోని అయితే తప్పకుండా పూర్తిగా అయితే చూడండి. సో cylinder అయితే తీసుకొచ్చి కార్లో అయితే పెట్టేశానండి. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మాకు అబు అలీఫా అని ఊర్లో ఉందండి ఇది gas స్టోరు, అక్కడికి వెళ్ళి అయితే తీసుకుంటాను. ఏంటంటే ఇక్కడ లోకల్లో చిన్న షాపులు అయితే ఉంటాయండి, దాన్ని బకల్లు అంటారని చెప్పాను కదా, వాటిలో అయితే ఉంటుంది gas. కాకపోతే ఎప్పుడైతే ఈ మంగాఫ్లో మన building fire accident జరిగిందో అప్పటికా నుంచి ఇలా లోకల్ ఎక్కడ పడితే అక్కడ gas అమ్మడానికి లేదని చెప్పేసి అని గవర్నమెంట్ అయితే తీయించేసింది. కాబట్టి మనం ఏంటంటే ఈ gas స్టోర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికైతే వెళ్ళి తీసుకోవాలి మనం. దానివల్ల ఏంటంటే కొంచెం కష్టం అవుతుంది. ఎప్పుడైనా సడన్గా అయిపోతే ఏ నైట్ అయిపోయింది అనుకో తీసుకురావడానికి కష్టం, ఎందుకంటే అది టైమింగ్స్ పరంగా ఓపెన్లో ఉంటుంది, అది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదు. అది లోకల్ షాప్లో అయితే మనకి ఎప్పుడు కావాలైనా దొరుకుతుంది, ఎందుకంటే ఈ బకాలు అన్నవి 24 అవర్స్ అయితే ఆన్లో ఉంటుంది కాబట్టి. ఇంకా నైట్ అయితే అయిపోయిందంట gas. మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి gas అయిపోయింది, మార్నింగ్ నువ్వు రూమ్లో ఉంటావు కదా వెళ్ళి తీసుకురా కొంచెం, నేను వచ్చి డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి అన్న. అయితే gas మేము అన్నది మేము రూమ్లో 5-6 ఉంటామండి, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అయితే తెచ్చుకుంటాం. లాస్ట్ టైం అయితే నేను తీసుకొచ్చా, అయిపోయింది, నా వంతు అయిపోయింది. ఇప్పుడు అయితే మా బ్రదర్ వంతు, కాదరన్న మీకు తెలుసు కదా, అతని వంతు ఇది. కాకపోతే అతను అయితే డ్యూటీలో ఉన్నాడండి. అతను నాకు ఫోన్ చేసి మెసేజ్ అయితే చేశాడు, తీసుకురా నేను వచ్చాక డబ్బులు ఇస్తానని. ఎలాగో మనకే కావాలి కదా వంట చేసుకోవాలి, ఇప్పుడు వంట చేసుకోకపోతే సాయంత్రం అయితే మింగడానికి ఏముండదు, మళ్ళీ కారిపోద్ది కడుపులో. సరే కదా నేను ఇప్పుడైతే లేచాను, నేను లేచి వెళ్తున్నా. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ఆ gas రేటు ఎంత అన్నది ఏంటో చెప్పలేదు కదండి. అయితే ఆ gas రేటు వచ్చేసి అయితే మన డబ్బులు అయితే 205 రూపాయలు ఎంతో పడుతుంది. మన ఇంటికాడ మీ ఊర్లో మీరున్న ఏరియాలో మీకు gas రేట్ ఎంత ఉందో అయితే చెప్పండి. ఇక్కడైతే 205 రూపాయలు ఎంత అవుతుందండి gas cylinder. ఇక్కడ ఏంటంటే మన ఇంటికల్లాగా HP gas, Indian gas, Sandeep gas, Bharat gas ఇలాంటి రకాలైతే ఉండదండి. అంతా ఒకటే gas, kuwait gas. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మళ్ళా gas బుక్లు, రిసిప్ట్లు బుక్ చేసుకోవడాలు అలాంటివి ఏమి ఉండవండి. డైరెక్ట్గా మనం ఏంటంటే స్టార్టింగ్ cylinder అయితే తీసుకున్నప్పుడు మనకి ఈ kuwait సివిల్ ఐడి అని చెప్పాను కదండి, ఆ kuwait సివిల్ ఐడి అన్నది ఇచ్చి cylinder ప్లస్ రెగ్యులేటరు, ఆ కేబుల్ ఉంటుంది కదా, అవి అయితే తీసుకుంటారు. ఎలాగ gas పొయ్యి అయితే మనమే కొనుక్కోవాలి. కంపెనీలు ఇక్కడైతే gas కంపెనీలు అయితే ఇవ్వవు పొయ్యిలు. కాబట్టి ఏంటంటే తీసుకున్నప్పుడే ఆ సివిల్ ఐడి అన్నది ఇస్తాం కాబట్టి ఇంకా ప్రతిసారి ఈ సివిల్ ఐడీలు ఇవ్వడాలు, బుక్లు ఇవ్వడాలు అలాంటివి ఏమి ఉండవండి. ఇంకా ఎవరైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు. cylinder ఎంటీ cylinder ఇచ్చేసి ఫుల్ బండ్ అయితే తీసుకోవడమే. కాబట్టి ఇదైతే మేము స్టార్టింగ్లో తీసుకున్నాం. ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయితే అవుతుంది. కాబట్టి ఇప్పుడు మాకు ఇంక ఇక్కడైతే gas బుక్లతోటి, రిసిప్ట్లతోటి, బుకింగ్ నెంబర్లతోటి ఏం పని ఉండదండి. జస్ట్ gas అవడంతో ఆ ఎంటీ cylinder పట్టుకెళ్ళి ఇచ్చేసి మనం వెంటనే కొత్త cylinder అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ డబ్బులు వచ్చేసి kuwait డబ్బులు వచ్చేసి 750 పిల్స్ అండి gas స్టోర్లో. ఈ లోకల్ షాప్లో అయితే ఒక కేడీ 250 పిల్స్ అండి. ఇప్పుడైతే ఆ లోకల్ షాప్లో అయితే ఆపేసాడు కాబట్టి మనం డైరెక్ట్గా gas స్టోర్కి అయితే వెళ్ళి తెచ్చుకోవాలి. బేసిక్గా నేను ఎప్పుడైనా సరే అక్కడికి వెళ్ళి తెస్తా, ఎందుకంటే బండి ఉంటుంది కాబట్టి కొంచెం దూరమైన అక్కడికి వెళ్ళి బండి వేసుకుని వెళ్ళి తెస్తా. మా వాళ్ళు ఏంటంటే రూమ్లో సడన్గా అయిపోయినప్పుడు వేరే చాయిస్ ఉండదు కదా, అప్పుడప్పుడు ఏంటంటే సమ్ టైమ్స్ అక్కడ పక్కల అదే ఆ లోకల్ షాప్లో అయితే తెచ్చుకుంటాం. కాకపోతే ఇక్కడ నుంచి ఆ ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే ఆ బిల్డింగ్ ఎప్పుడైతే కాలిపోయిందో అప్పటికాంచి అయితే kuwait లో అయితే రూల్స్ అయితే మార్చేసిందండి. అప్పుడు చాలామంది అయితే నన్ను అడిగారండి, మీరున్న ఏరియా ఎలా ఉంది, పర్లేదా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి నన్ను అయితే చాలామంది అయితే అడిగారండి. అప్పుడు ఫోన్ గట్టా చేసి. మేము ఉండేది మహబూల్ అండి, మాకు అక్కడ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. fire accident జరిగింది అయితే మంగాఫ్ అండి, మంగాఫ్లో జరిగింది అది. మాకు ఆ మంగాఫ్కి దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల దగ్గర తేడా ఉంటుంది. కాకపోతే ఆ ఎఫెక్ట్ అయితే అందరికీ kuwait లో ఉన్న వాళ్ళందరికీ అయితే తగిలిందండి. ఎందుకంటే ఆ అపార్ట్మెంట్లో ఈ సేఫ్టీ రూల్స్ అది ఫాలో అవ్వక ఆ గ్యాస్ సిలిండర్లు అయ్యి స్టోర్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఫైర్ యాక్సిడెంట్ ఏదైనా జరిగిందని చెప్పేసి అని kuwait గవర్నమెంట్ అయితే చెప్పింది. ప్లస్ చెప్పడమే కాదు, kuwait లో ఉన్న ప్రతి అపార్ట్మెంటు ప్రతి బిల్డింగ్ని కూడా చెక్ చేయండి, ప్రతి చోట సేఫ్టీ రూల్స్ ఫాలో అవుతున్నారా లేదా, అక్కడ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే గవర్నమెంట్ అయితే కొత్త ఆర్డర్ అయితే ఇచ్చిందండి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ప్రతి అపార్ట్మెంట్కి పోలీసు వాళ్ళు అన్నది వచ్చి ప్రతి అపార్ట్మెంట్ ప్రతి రూమ్ని అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి ఇంకా మా దాకా అయితే రాలేదు, వస్తారు, ఎప్పుడు వస్తారన్నది తెలియదు, సడన్గా వస్తారండి వచ్చినప్పుడు. కాకపోతే ఏంటంటే మనం సేఫ్టీ అన్న జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ గ్యాస్ కట్ట అన్నీ క్లీన్ చేసుకుని జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. సో మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఆ ఫైర్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఏంటంటే ఒక 43 మందో 42 మంది అయితే చచ్చిపోయారని న్యూస్ వచ్చిందండి. అందులో అయితే మన తెలుగు వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారండి, మిగతా వాళ్ళందరూ తమిళ వాళ్ళు, కేరళ వాళ్ళు. అదేంటంటే అపార్ట్మెంట్ ఒక కంపెనీ రెంట్కి తీసుకుని ఆ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్కి అయితే రెంట్కి రూమ్స్ ఇచ్చిందండి. ఓ రూమ్కి వచ్చి ముగ్గురు నలుగురు అయితే ఉన్నారు. అది పొద్దు పొద్దున్నే జరగడం వల్ల ఏమైందంటే నిద్రలో ఉంటారు కదా కొంతమంది, నైట్ షిఫ్ట్లు చేసి వచ్చి అప్పుడే పడుకున్న వాళ్ళు ఉంటారు కదా. ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎందువల్ల జరిగిందంటే షార్ట్ సర్క్యూట్ అన్న దానివల్ల జరిగింది. ప్లస్ జరగడం వల్ల ఏమైందంటే ఈ gas బండ్లు ఉంటాయి కదండి, gas బండ్లు కూడా ఎక్కువైతే ఉన్నాయంటండి. gas బండ్లు అవి ఎక్కువ ఉండడం వల్ల ఈ షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల ఈ మంట అన్న జనరేట్ అయ్యి దానివల్ల ఈ gas cylinder దాకా వెళ్ళి మొత్తం ఆ బండ్లు పేలిపి మొత్తం అపార్ట్మెంట్ మొత్తం అయితే కాలిపోయిందండి. కొంతమంది అయితే అపార్ట్మెంట్ పైనుంచి కూడా కిందకు దూకేసారు భయంతో, అలా వాళ్ళు కూడా చచ్చిపోయారు కొంతమంది. అలా కూడా పాపం ఏం చేస్తారు, ఇంకా అంతే టైం అండి. ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఇప్పుడు వేసవకాలం నడుస్తుంది కదా, టెంపరేచర్ వచ్చేసి 50 డిగ్రీలు 40 డిగ్రీలు అయితే ఉంటుంది. అయితే దానివల్ల ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కార్లు కానీ ఇలా అక్కడక్కడ అయితే కాలిపోతూ ఉంటాయి. కానీ ఈ బిల్డింగ్లు ఇంత పెద్ద యాక్సిడెంట్ జరగడం ఇదే ఫస్ట్ టైం అండి. కాకపోతే ఏదేమైనా కానీ మనం అయితే జాగ్రత్తగా అయితే ఉండాలి. చూసారు కదా gas బండ్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడికి వచ్చేసాం మనం. ఇప్పుడైతే gas బండ్లు అయితే చూసారు కదా, ఇదే కంపెనీ, ఇది దీని తర్వాత ఉంది, చూపిస్తాను చూడండి. సో gas అయితే తీసేసుకున్నానండి. చూసారు కదా ఎన్ని బండ్లు ఉన్నాయో, మొత్తం పెద్ద బండ్లు చిన్న బండ్లు సైజులు కూడా ఉన్నాయి. మరి అయ్యో ఎన్ని గ్యాస్లు ఉన్నాయి అన్నీ. ఇక్కడ gas రేట్ అయితే తక్కువేనండి, పెట్రోల్ రేట్ కానీ gas రేట్ కానీ డీజిల్ రేట్ కానీ. ఎందుకంటే ఇక్కడ ఎడారి ప్రాంతం కదా, ఇందులో అయితే క్రూడ్ ఆయిల్ అన్నది ఎక్కువ దొరుకుతుంది. దానివల్ల ఏంటంటే ఆయిల్ రేట్ అన్నది అయితే తక్కువ, gas రేట్ కూడా. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు బతకడానికి చాలా ఈజీ. మన ఇండియాలో అయితే రేట్ ఎక్కువే gas. మరి ఇప్పుడు మీ ఊర్లో ఎంత ఉందో అయితే కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఊర్లో అయితే, మా ఊరు వచ్చేసి తణుకండి. తణుకులో వచ్చేసి మాకైతే ఇప్పుడు ప్రజెంట్ 900 ఎంతో నడుస్తుందండి. ప్లస్ వాళ్ళు డెలివరీ ఇచ్చినందుకు వాళ్ళకి 60 రూపాయలు ఎంతో ఇవ్వాల్సి వస్తుంది. ఆ gas కంపెనీ కాడ అడిగితేనేమో మేము ఆల్రెడీ అన్నీ కలిపే కదా పేమెంట్ చేస్తున్నాం, మళ్ళీ వీళ్ళు డెలివరీ ఇచ్చే వాళ్ళు మళ్ళీ డిమాండ్ చేస్తున్నారంటే వాళ్ళేమో gas కంపెనీ వాళ్ళు అబ్బాయి వాళ్ళకి ఏమి ఇవ్వక్కర్లొద్దండి, మీరు అన్నీ కలిపే కడుతున్నారు, మీరు మళ్ళీ ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వక్కర్లొద్దని చెప్పేసి అని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు డెలివరీ తీసుకొచ్చే వాళ్ళు ఏంటంటే అబ్బాయి అలాంటిది ఏం కుదరదమ్మా, మేము తీసుకొచ్చినందుకు మాకు 60 రూపాయలు అయితే ఇవ్వాలి, మేము అందరి దగ్గర తీసుకుంటున్నాం అని అంటున్నారు. ఏం చేయాలో అర్థం అవట్లేదండి. gas రేటు ఆన్లైన్లో రేట్ అయితే డెలివరీ ఇచ్చినందుకు మళ్ళీ ఎక్స్ట్రా అయితే మనం ఇవ్వాల్సి వస్తుంది, అదేంటో అర్థం కావట్లేదు. ఇంకా అలాంటప్పుడు ఆన్లైన్లో మొత్తం పేమెంట్ చేయడం ఎందుకు, అలాంటప్పుడు వీళ్ళ లేబర్ ఛార్జెస్ అంత తగ్గించి అయితే పేమెంట్ చేసుకోవచ్చు కదా, అలాంటిది లేదు. సో ఇక్కడైతే gas అయితే చీపేనండి. మనకి 205 రూపాయలు అంటే gas చాలా మాటల చాలా గ్రేటు. ఇక్కడ ఈ దేశం అలాంటిది, ప్రతిదీ చీపే. ఎండ అయితే చూసారు కదా ఎంత ఎండగా ఉందో. ఇప్పుడు టెంపరేచర్ అయితే పెరిగిపోతుంది. ప్రస్తుతానికి అయితే 41 డిగ్రీలు ఉందండి. ఇంకా ఎండెక్కి గోల్డ్ అయితే 42, 43 కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే మా అబూ అలీఫాలో అయితే ఉన్నానండి. ఇక్కడ నుంచి అయితే మా రూమ్కి అయితే ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. రోడ్డు అయితే తీయడానికి అయితే కుదరదు. సో ఇప్పుడైతే నా పార్కింగ్ అయితే వచ్చేసానండి. చూపిస్తాను మీకు నా పార్కింగ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది.
సో పార్కింగ్లో అయితే పెట్టేసానండి బండి. ఒకసారి అయితే పార్కింగ్ అయితే చూపిస్తాను. మేము ఉండే అపార్ట్మెంట్ అయితే ఇదే పెద్దదే. అయితే బండి అయితే ఇక్కడైతే నా పార్కింగ్ అండి, ఇదంతా చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇదే అండి పార్కింగ్. ఇక్కడైతే పెట్టుకుంటాను డైలీ నా బండి. ఇప్పుడైతే ఆ gas అయితే తీయాలి బయటికి, తీసి పట్టుకెళ్దాం రూమ్కి. సో పార్కింగ్ అయితే వస్తాను కదండి. ఇప్పుడైతే gas అయితే పట్టుకెళ్ళిపోతాను రూమ్కి. పట్టుకెళ్ళిపోయి అయితే దాన్ని అయితే ఫిట్ చేసి చూడాలి. అంటే రాళ్ళు అయితే పెట్టానండి, ఎందుకంటే ఈ రన్నింగ్ ఈ gas అనేది డ్యాన్స్ అయితే ఆడేస్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఈ రాళ్ళు అయితే పెట్టి అయితే పట్టుకెళ్ళాను gas బండిని. ఇప్పుడైతే ఈ రాళ్ళు అయితే తీసి ఇక్కడ పెట్టాలి మనం. మళ్ళీ రాళ్ళు ఎదుక్కుంటాడు ఇక్కడ మనోడు. అయ్యో పెద్ద రాళ్ళు రెండు పెట్టానండి. ఈ ఎంటీ బండి ఎంత తేలిగ్గా ఉంటుందో ఫుల్ బండి అంతే బరువుగా ఉంటుంది.
gas బండి అయితే లిఫ్ట్లో అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే నేనైతే నాలుగో ఫ్లోర్లోకి అయితే తీసుకెళ్తున్నా. ఎందుకంటే మేము ఉండేది నాలుగో ఫ్లోరే కాబట్టి అక్కడికైతే మోసుకెళ్ళాలి. మెట్ల మీద మోసుకెళ్ళాలంటే నా శవం అక్కడే దహనం అయిపోద్ది. అందుకే లిఫ్ట్ ఉండబట్టి సరిపోయింది. రూమ్లోకి అయితే తలుపు తీసి అయితే రూమ్లో అయితే gas బండి అయితే మోసుకెళ్తున్నా మెల్లమెల్లగా. రూమ్లో అయితే ఎవరూ లేరు, ఎంత ప్రశాంతంగా ఉందో. అందరూ అయితే పడుకున్నారు, కొంతమంది అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. మా రూమ్లో ఇదైతే హాల్ అండి. ఖాళీ బండ పెద్ద బరువు అనిపించలేదు కానీ ఫుల్ బండ అయితే చాలా బరువు అనిపిస్తుంది. పైగా ఒక్కనే ఉన్నాను కదా, మోసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డా. ఎలాగోలాగైతే రూమ్లో అయితే పట్టుకొచ్చాను దీన్ని లిఫ్ట్ ద్వారా అయితే. ఇప్పుడైతే దీనిలో అయితే కిచెన్లో అయితే సెట్ చేయాలి. దీన్ని సెట్ చేసిన తర్వాత అయితే వంట అయితే చేసుకోవాలి. చూడండి ఎలా అయితే మోసుకెళ్తున్నాను నేను. ఇప్పుడైతే ఒకసారి అయితే దాన్ని అయితే గ్యాస్కి అయితే పెట్టి చూడాలి, అది సరిగ్గా పనిచేస్తుందా లేదా. ఒక్కొక్కసారి అయితే లీక్ అవుతూ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకుని అప్పుడైతే gas పొయ్యి అన్నది వెలిగించి ఒకసారి అయితే చూసుకోవాలి. అంతా ఓకే అన్నప్పుడైతే దాన్ని అయితే వాడుకోవడం అన్నది మొదలు పెట్టాలి. అందుకని చెప్పేసి నేనైతే ఆ gas బండి అయితే సరిగ్గా సెట్ చేస్తున్నా. ఒకసారి రెగ్యులేటర్ అన్నది సరిగ్గా సెట్ అవ్వదు, ఇదైతే కొంచెం ప్రాబ్లం అవుతుంది. దాన్ని అయితే ఏదోలా సెట్ చేద్దామని చెప్పేసి అయితే ముందైతే బండి అయితే దానికి ఉన్న సీల్ అయితే పీకా. దానికైతే ఇలా సేఫ్టీ క్యాప్ అలాగే సీలింగ్ వేసి ఉన్నది సేఫ్టీగా ఉంటుందండి. అదైతే తీసుకుని అప్పుడైతే మనం రెగ్యులేటర్ అయితే పెట్టుకోవాలి. చూడండి నేనైతే రెగ్యులేటర్ అయితే పెడుతున్నా, మీకు కనిపించాలని చెప్పేసి అయితే అటు ఇటు తిరుగుతూ అయితే నేనైతే డ్యాన్స్ అయితే రెగ్యులేటర్ అయితే పెట్టేసా. చూడండి అయితే పెట్టా రెగ్యులేటరు. ఇప్పుడైతే gas అయితే రెడీ అయిపోయింది మనకి. ఒకసారి అయితే వెలిగించి చూసుకుందాం మంట బాగా వస్తుందో లేదో. మంట అయితే బాగానే వస్తుంది. ఇప్పుడైతే నేనైతే వంట అయితే చేసుకోవాలండి, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి టైం అయితే లేదు. gas తెచ్చే ముందు అయితే రైస్ అయితే కడగబెట్టేసి అయితే నీటిలో అయితే నానబెట్టేసాను. అందుకని చెప్పేసి gas తేగానే అన్నం అయితే వండేద్దామని చెప్పేసి అయితే పగడబందిగా అయితే అన్ని ప్లాన్ చేశాను. ఇప్పుడైతే gas అయితే ఓకే అయిపోయింది కాబట్టి వెంటనే అయితే వంట అయితే మొదలెట్టేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? Thanks for watching.